ఆరు నెలల వరకు నిలవ ఉండే కొబ్బరి తురుము ఎలా స్టోర్ చేసుకోవాలో ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. నమస్తే friends, welcome back to Amma chetti kammadhanam. ఈరోజైతే పచ్చి కొబ్బరిని ఐదు నెలల వరకు ఎలా స్టోర్ చేసుకోవాలో చూపించబోతున్నా. పచ్చి కొబ్బరి తీసుకుని ఒక గంట పాటు ఎండలో పెట్టుకోవాలి. ఇలా కొబ్బరికాయని కొట్టుకుని ఒక గంట పాటు ఎండలో పెడితే ఇలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. ఇప్పుడు అసలు సమ్మర్ వచ్చేసింది కదా, చాలా ఎండలు ఉంటున్నాయి. ఒక గంట పెడితే సరిపోతుంది. చూడండి కొబ్బరి అయితే చాలా బాగుంది. చిన్న చిన్న కాయలైనా సరే ఎక్కువ కొబ్బరి ఉంది, చాలా ఎక్కువగా ఉంది, బాగుంది కొబ్బరి అయితే. ఈ కొబ్బరిని అయితే నేను ఒక గంట పాటు ఎండలో పెట్టాను. ఇలా కొట్టేసి ఇప్పుడైతే ఇలా తీసేసుకుని ఈ కొబ్బరినంతా తురిమేసుకోవాలి. ఈ కొబ్బరి చిప్పలు చూడండి ఎంత చిన్న చిన్నగా ఎంత బాగున్నాయో. ఈ కొబ్బరి చిప్పలు పడేయకుండా మెజర్మెంట్ కప్పులు ఉంటాయి కదా, అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పచ్చి కొబ్బరిని తురుముతాను. చూడండి ఇలా తురుముకుని తీసుకుని ఇప్పుడు ఈ కొబ్బరినంతా ఇలా తురిమేసుకోవాలి. చాలా ఈజీగా తురుమైపోతుంది. కొబ్బరి అయితే దళసరిగా చాలా బాగుంది కదా, అందుకోసమో ఏంటో ఈజీగా తురుమైపోతుంది అనమాట. ఇలా తురుముతుంటే అలా వచ్చేస్తుంది. ఈ కొబ్బరి అయితే కొంచెం పచ్చిగా ఉంది కదా, చాలా ఈజీగా తురుమైపోతుంది. చూడండి ఇలా తురుముకుని పెట్టుకోవాలి. చాలా బాగా వచ్చింది కొబ్బరి తురుమైతే. ఈ కొబ్బరిని అంతా కూడా ఇలానే తురిమేసుకోవాలి. ఇక్కడ చూడండి కొంచెం ఎండు కొబ్బరి ఉందన్నమాట, కురిడి అయిపోయి కొబ్బరికాయలు అయితే. ఇవి కూడా ఎండలో పెట్టాను, ఎలా విడిపోయింది చూడండి. వాటర్ అంతా ఆరిపోయింది, లోపల వాటర్ అంతా. ఇది కూడా ఇలా తురిమేసుకుని పెట్టుకోవాలి. ఈ కొబ్బరి అయితే తురమటం అయిపోయింది. ఇప్పుడు ఒక బాక్స్లో వేసుకుందాం ఈ కొబ్బరినంతా. ఇలా ఒక బాక్స్ తీసుకుని ఈ కొబ్బరిని, మనం తురుముకున్న కొబ్బరిని ఈ బాక్స్లో వేసుకోవాలి.
ఈ కొబ్బరిని అయితే ఈ డబ్బాలో వేసేస్తున్నాను. చూడండి, లోపల కొబ్బరి అయితే చాలా ఉంది. చాలా ఎక్కువ కొబ్బరి తురుము వచ్చిందనమాట. మా చిన్నప్పుడు మా అమ్మ కొబ్బరి కోరుతుంటే మేమైతే కొబ్బరి చిప్పల్లో కొబ్బరి తురుము వేసుకుని షుగర్ వేసుకుని తినేవాళ్ళం. చాలా టేస్టీగా ఉంటుంది. అలా షుగర్ వేసుకుని కొబ్బరి తురుము వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. మా అమ్మ కొబ్బరి తురిమినప్పుడల్లా మేము ఇలాగే కొంచెం తీసుకుని కొబ్బరి చిప్పలో వేసుకుని షుగర్ వేసుకుని తినేసేవాళ్ళం. చాలా చాలా బాగుండేది. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కొంచెం కొబ్బరి తురుము వేసుకుని కొంచెం షుగర్ వేసుకుని తినేస్తే చాలా బాగుంటుంది. నేను ఇప్పటికీ అలా చేస్తాను, నాకు చాలా ఇష్టం. ఇప్పుడైతే ఈ కొబ్బరినంతా ఇలా బాక్స్లో పెట్టేసుకుని మూత గట్టిగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఈ బాక్స్ని. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు రెసిపీ చేసుకోవచ్చు. చూడండి, నేను అల్లం పేస్ట్ చేసి పెట్టాను. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టాను అనమాట. ఐస్ పెట్టయితే ఈజీగా ఉంటుంది కదా వేసుకోవడానికి కర్రీస్లో, అందుకని నేను ఇలా చేసి పెట్టాను. చూడండి, కొబ్బరి తురుము అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టి సెవెన్ డేస్ అవుతుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. ఈ కొబ్బరి అయితే ఐదు నెలల వరకు ఇలా ఫ్రెష్గా ఉంటుంది డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే. అలాగే ఈ కొబ్బరి తురుము కొంచెం కొబ్బరి చిప్పలో వేసుకుని కొంచెం షుగర్ వేసుకుని మిక్స్ చేసుకుని తింటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు మా అమ్మ కొబ్బరి కోరేటప్పుడు ఇలా కొంచెం కొబ్బరి చిప్పలో వేసుకుని షుగర్ వేసుకుని కలిపి తినేవాళ్ళం, చాలా బాగుండేది. ఇలా కొబ్బరిని తురిమేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ రెసిపీ కావాలంటే ఆ రెసిపీ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి తురుముతో స్వీట్ కూడా చేసుకోవచ్చు. ఆరు నెలల వరకు అస్సలు పాడవదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. నేనైతే ఎప్పుడు కొబ్బరి ఉన్నా ఇలా తురిమేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఆరు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. మనం ఏ రెసిపీ చేసుకున్నా ఈజీగా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే కొబ్బరిని ఇలా స్టోర్ చేసుకుంటాను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని. ఆరు నెలల వరకు అలా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడవదు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో అయితే మీకు నచ్చిందా? నచ్చినట్లయితే Amma chetti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.